అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాదంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
ఉదయం లేచేటప్పటికి దుర్యోధనునికి కర్ణుడు మళ్ళీ ధైర్యం ఇస్తూ మాట్లాడాడు వచ్చి, ఏమిటి నువ్వు ప్రాయోపవేశం చేసినందువల్ల ప్రయోజనం ఏమున్నది? జీవించి ఉంటేనే ఏమైనా ప్రయోజనం, కక్ష తీర్చుకోవచ్చు, శత్రువులను జయించవచ్చు అని ఈ విధముగా మాటలు బలముగా అతడు చెప్పేటప్పటికీ రాత్రి కల రావటము, కలను దుర్యోధనుడు అనుకుంటున్నాడు, రాక్షసులు రాత్రి చెప్పటము, ఉదయం దానికి అనుగుణంగానే కర్ణుడు మాట్లాడటము, ఇవి చూచేటప్పటికి దుర్యోధనునికి ధైర్యము వచ్చింది. ఆ పాండవుల్ని జయించేస్తాము అని అనుకున్నాడు. అందువల్ల ఉత్సాహంగానే లేచాడు. సరే, అందరూ కలిసి బయలుదేరారు.
హస్తినాపురానికి ఉత్సాహంగానే వచ్చారు. చేరుకున్న తరువాత సభకు వచ్చారు. సభలో కూర్చునున్నారు. కూర్చుని ఉండగా భీష్ముడు అన్నట్ట దుర్యోధనుడితోటి, నేను ముందు చెప్పానా లేదా అన్నట్ట. సరిగ్గా ఉక్తం తాత యథాపూర్వం గచ్చతస్తే తపోవనం, నువ్వు ద్వైతవనానికి బయలుదేరి వెడుతూ ఉంటేనే నేను చెప్పానా వెళ్ళొద్దని అన్నాడు. ఏదైనా అసలు జరిగిన దానికే వాడు ఏడుస్తూ ఉంటే నేను అప్పుడే చెప్పానా వద్దంటే వెళ్ళావు, మా బాగా అయింది అంటారు. సరిగ్గా ఎందుకనంటే కక్ష తీర్చుకోవడం కోసం కాదు, తమను చెప్పిన మాట వినలేదని అలా అందుకోసం అని కాదు, వాడికి తెలియాలి. లేకపోతే ఇప్పుడు అవకాశం వచ్చినప్పుడు వాడికి చెప్పకపోతే ఇంకెప్పుడు చెబుతాడు, మళ్ళీ ఇలాంటి పని చేయకుండా ఉండాలి అని. నేను నీకు చెప్పాను వెళ్ళొద్దని, ఆ వేళ నాకు ఇష్టం లేకపోయింది, కానీ నువ్వు వెళ్ళావు. ఓ మూల వద్దని చెప్పి పెద్దవాడు అంటూ ఉంటే వెళ్ళినందుకు మరి చూసావా ఏమైందో? శత్రువులేమో నిన్ను బలవంతంగా పట్టుకు తీసుకుపోయారు. పాండవులు ధర్మజ్ఞులు గనక నిన్ను విడిపించారు. కానీ నీకు సిగ్గు లేదు అన్నాడు. నా లజ్జసే, మనం ఇంక ఇలాంటి పనులు చేయకూడదు, మనం చేసిన పొరపాటు వల్ల ఇలా జరిగింది, ఇలాంటి పొరపాటు పనులు చేయకూడదు అని నీకు తెలియదు. ఆ సిగ్గు లేకుండా పోయింది నీకు. నువ్వు కర్ణుడి మీదేమో మహా ఆశలు పెట్టు కూర్చున్నావు. వాడేం చేశాడు? సూతపుత్ర అభయాద్భీత, కర్ణుడని కూడా అండు. ఈ సూతపుత్రుడు ఏం చేశాడు? వాడి బుద్ధి చూపించాడు. సమయం దొరికి దొరకగానే పోయాడు అని చెప్పాను, పారిపోయాడు వీడు, హడిలిపోయి గంధర్వులు అన్నాడు అప్పటికి. నువ్వేమో ఓ మూల వెళ్ళిపోకు వెళ్ళిపోకు అని అరుస్తున్నావు, క్రోశదస్తవ, నువ్వు అరుస్తూ ఉన్నా సరే సైన్యం ఇచ్చిపోకుండా రా, నుంచోండి యుద్ధం చేయండి అని నువ్వు అరుస్తూ ఉన్నా సరే అందరినీ నిలబెట్టాల్సినటువంటి వాడు వాడే పారిపోయాడు. అది చూసావు. పాండవుల పరాక్రమం ఏమిటో కూడా చూసావు. వాళ్ళు మహానుభావులు గనక, మహాత్ములు గనక చూసావు. ఈ దుర్బుద్ధి, ఈ దుర్మతి, ఈ కర్ణుడి పరాక్రమం ఏమిటో కూడా నువ్వు చూశావు. నజాపి పాదభాక్కర్ణ పాండవానాం నృపోత్తమ, పాండవుల్లో నాలుగో వంతు కూడా వీడు పనికిరాడు అని ఒక అర్థం. పాదం అంటే నాలుగో వంతు అని ఒకటిను, వాళ్ళ కాలికి కూడా సరిపడు. పాదం అంటే కాలు అని అడుగనే అర్థంలో వాళ్ళ కాలికి కూడా సరిపడు. వాడి గోరికి పోలడు అంటూ ఉంటారు. అలాగా పాండవుల కాలికి కూడా సరిపోడు వీడు.
ధనుర్వేదే చ శౌర్యే చ ధర్మేవా ధర్మవత్సల. ఎందులో వీడు వాళ్లతోటి పోలుతాడు చెప్పు? ధనుర్వేదంలో అంతటివాడా, శౌర్యంలో అంతటివాడా, ధర్మంలో అంతటివాడా? నిజానికి నీకు కూడా ధర్మం అంటే ఇష్టమే కదా, అధర్మం అంటే నీకు ఇష్టం లేదు. జాగ్రత్తగా ఆలోచించు, నీకు అనవసరమే కాదు. తస్మాత్ అహం క్షమం మన్యే పాండవైస్తైర్ మహాత్మభి. వాళ్ళతోటి వైరం ఇంకా మంచిది కాదు, వాళ్లతోటి సంధి చేసుకోవడం మంచిదని నా అభిప్రాయం. నిజానికి నువ్వు సంధి విధాం శ్రేష్ఠుడవు. ఎప్పుడు సంధి చేసుకోవాలి అనేది రాజనీతిలో చెప్పబడి ఉన్నది. వాడికి ఎప్పుడూ మనము జయించటానికి శక్యము కాని వాడు అయినప్పుడు శత్రువు, వాడికి వాడితోటి సంధి చేసుకోవడంలో తెలివి ఉన్నది. కానీ ఇంకా ఇంకా కేవలము మానము అభిమానము మాత్రమే పట్టుకుని పగ మాత్రమే లెక్కలోకి తీసుకుని సర్వనాశనం తెచ్చిపెట్టుకోవడము అది ఏమి నీతి అనిపించుకుంటుంది? అంచేత నీ శ్రేయస్సు చూసినా కులము యొక్క శ్రేయస్సు చూసినా ఇలా చేయడమే మంచిది అని భీష్ముడు అన్నట్ట. అన్నాడప్పటికీ దుర్యోధనుడికి పకపక నవ్వు వచ్చిందిట పైగాను, భీష్ముడు ఇలా చెబితేను ఈయన ఎప్పుడూ ఇలాగే చెప్పాడు అనుకున్నట్ట దుర్యోధనుడు. ప్రహస్య సహసా రాజన్ విప్రతస్థే ససౌబలహ. ఏం మాట్లాడలేదు సరిగదా ఈయన ఇలా అంటే ఓసారి పకపక నవ్వి తను బయలుదేరి వెళ్ళిపోయేట సభలోంచి. వెళ్ళిపోతూ ఉంటే వెనకాలే శకుని కూడా బయలుదేరి వెళ్ళిపోయాడు. వాళ్ళిద్దరు వెనకాలే కర్ణుడు, వీళ్ళ ముగ్గురు వెనకాలే దుశ్శాసనుడు. వీళ్ళు నలుగురు సభలోంచి భీష్ముని యొక్క మాట ఊరికే తృణప్రాయంగా తీసి పారేసి దానికి అవును కాదు అని ఏమనకుండా వికటాట్టహాసం మాత్రం చేసి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. దానితో భీష్మునికి చాలా సిగ్గు వేసింది. వీడికి అయోగ్యుడికి నేను ఈ మాట చెప్పాను అని తనని సభలో అలా అవమానించి వెళ్లిపోయినందుకు భీష్ముడు చాలా లజ్జపడి, లజ్జయా వ్రీడితో రాజన్ జగామస్వన్నివేశనం. ఆయన కూడా ఛీ ఇంకెక్కడ ఉండడం అనవసరం అనుకున్నాడు. అనుకుని గబగబా తన ఇంటికి వెళ్ళిపోయేట భీష్ముడు కూడాను ఆ సభలో ఉండకుండా. భీష్ముడు వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ వచ్చారట వీళ్ళు. భీష్ముణ్ణి నిరాదరించడం తప్ప విడిచి అనాదరించడం వాళ్ళ ఉద్దేశం కానీ సభలోంచి పోవడం కాదు కదా. భీష్ముడు ఎప్పుడైతే వెళ్ళాడా వీడికి మంచి పని అయింది, వీడికి మంచి అవమానమే చేశాం అని అనుకుని సంతోషంగా మళ్ళీ వీళ్ళందరూ తిరిగి వచ్చారట. వచ్చి వాళ్ళు ఆలోచించడం ప్రారంభించారట. వాళ్ళు నలుగురు కూర్చుని మిగతా మంత్రులతోటి కూడా కలిసి కిమస్మాకం శ్రేయ, మనకి శ్రేయస్కరం అయినటువంటిది ఏమిటి, ఇంక చెయ్యాల్సిన పని ఏమిటి, ఏం చేస్తే మరి ఇక మళ్ళీ దీనికి ఇంకా లోపం ఉండకూడదు అన్నట.
అంటే ఇప్పుడు ఏం చెయ్యాలి అని ప్రత్యేకించి ఆలోచించడం ఏమిటి? అది రాజనీతిలో ఒక భాగం. ఎప్పుడు కూడా కీర్తిని పెంచుకుంటూ ఉండాలి. ఏదైనా అపకీర్తి వచ్చిందంటే దాన్ని తుడిచిపెట్టి మళ్ళీ మంచి పేరు సంపాదించుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉండాలి. పార్లమెంట్లో ప్రభుత్వాన్ని విమర్శించారు ప్రతిపక్షం వాళ్ళు. వెంటనే పెద్ద మైదానంలో ఓ బహిరంగ సభ పెట్టాలి. లారీల్లో జనాన్ని తీసుకుని వచ్చైనా సరే అక్కడ చెప్పడానికి వీల్లేని మాటలు ఏమున్నాయో అక్కడ చెబితే వినిన వాళ్ళు విన్నారు, లేని వాళ్ళు లేరు. ప్రజలందరికీ చెప్పాలి. అక్కడ సమావేశం పెట్టాలి. అక్కడ సమావేశం పెట్టి అందరికీ చెప్పి రేడియోలో ప్రచారం చేసి పత్రికల్లో వేయిస్తే మళ్ళీ మనం సమావేశం ఇంకొకటి ఏర్పాటు చేయాలి. ఇలాగా వాడిని దుమ్మెత్తి పోయడానికి వీడు, వీడిని దుమ్మెత్తి పోయడానికి వాడు ప్రయత్నం చేస్తూ ఉండాలి. ఎదుటివాడి మీద దుమ్ము పోయడానికి, తమను తాము సమర్థించుకోవడానికి. ఆధునికమైన రాజనీతి అయినా అదే. వీళ్ళు ఘోషయాత్రకు వెళ్ళారు, అక్కడ పరాభవం చెందారు. జనం అందరూ అది మర్చిపోవాలి. ఇప్పుడు తాత్కాలికంగా దుర్యోధనుని గురించి చెడుగా చెప్పుకుంటారు అందరూ. ఇది మర్చిపోయి జనం అందరూ ఓహో దుర్యోధనుడు, ఆహా దుర్యోధనుడు అని మళ్ళీ అనాలి. ఇప్పుడు ఏం చేస్తే ఇప్పుడు కొత్తగా తెచ్చుకున్న ఈ అప్రతిష్ట పోతుంది. నిజానికి పన్నెండేళ్ళు అయింది వీళ్ళని, కొంచెం తక్కువగా పన్నెండు సంవత్సరములు అయింది పాండవులను పంపించి. కాస్త జనం మర్చిపోతున్నారో ఏమో, తిన్నగా ఉండక ఈ ఘోషయాత్ర పెట్టుకుని మళ్ళీ ఈ గొడవ తెచ్చి పెట్టుకున్నాం. అంచేత పాండవులను మించిన వాళ్ళు దుర్యోధనాదులు, వీళ్ళు మంచివాళ్లే, వీళ్ళు మంచి పనులు చేస్తారు అని ఈ రకంగా అనిపించుకోవాలంటే ఏం చెయ్యాలి అని మంత్రులతోటి కూర్చుని ఈయన ఆలోచించ ఆలోచించడం ప్రారంభించారు. చేస్తే ఇలాంటి చర్చ ఏదైనా రావాలి కానీ ముందర మాట్లాడేటటువంటి వాడు ఒక్కడే ఉన్నాడు మొత్తం దుర్యోధనుని అనుచరుల్లో, అతడు కర్ణుడు. వెంటనే కర్ణుడు అన్నట్ట, దుర్యోధన నేను చెబుతున్నాను వినవయ్యా, ఈ భీష్ముడు ఉన్నాడే ఇతనికి ఏం పని లేదు, అస్మాన్ నిందతి పని కట్టుకుని మన మీద ఏదో అవాకులు చవాకులు మాట్లాడుతూ ఉండడమే ఆయన గారి పని. పైగా పాండవులనేమో అస్తమాను ప్రశంసిస్తూ ఉంటాడు, మన్నేమో నిందిస్తూ ఉంటాడు. ఏం చేదనుకుంటున్నావు ఇదంతాను? నీ మీద ద్వేషం ఆయనకి అన్నాడు. పైగాను ఆయన తాత వీడి మనవడు, వీళ్ళిద్దరి స్వభావాన్ని వీడు కనిపెట్టాడు ప్రత్యేకించి. త్వద్వేషాత్, నీవంటే భీష్ముడికి ద్వేషం, ఏం చేస్తాం కర్మ, నీ మీద ద్వేషం వల్ల ఇలాగ అస్తమాను నిన్ను నిందిస్తూ ఉంటాడు, పాండవులనేమో ప్రశంసిస్తూ ఉంటాడు. నీ మీద ద్వేషం గనక నేను నీకు స్నేహితుణ్ణి గనక నన్ను కూడా ఇలాగే నిందిస్తూ ఉంటాడు అన్నాడు. పైగాను మమాపి ద్వేష్టుం అర్హతి, నన్ను నిందిస్తూ ఉంటాడు.
తర్వాత ఎప్పుడైతే నిన్ను నిందించాడో నాకు మాత్రం ద్వేషం ఉండదేమిటి ఆయన మీద, నేను కూడా ఆయన్ని ద్వేషిస్తూనే ఉండాలి. పైగా నన్ను నిందిస్తూ ఉంటాడు. అయ్యో దుర్యోధనుడు అంతటి వాడికి స్నేహితుడు, వీడి మీద ఎంత ప్రేమ ఉందో దుర్యోధనుడికి. మరి వాడేమో అంగరాజ్యం కూడా ఇచ్చాడు అతనికి, వాడికి ఇంత ప్రాణ స్నేహితుడు కదా, వాడు ఎదురుగుండగా తిట్టినా అని కూడా సంకోచించడు. త్వత్సమీపే నరేశ్వర, నీ కళ్ళ ఎదురుగుండగా పట్టుకుని నన్ను తిడుతూ ఉంటాడు అన్నాడు. చూడండి ఇందులో ఏమిటో ఈ లాజిక్ ఏమిటో. ఏమీ కారణం లేని దాన్ని కారణంగా భాషింపజేసి కోపం రప్పించడం అన్నమాట. ఇది ఒక రకమైన మాటకారితనం. అది దుర్యోధనుడు ఎదురుగుండగా భీష్ముడు మాట్లాడకూడదు.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.